సంయుక్త కిషాన్ మోర్చా నెల్లూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గాంధీ బొమ్మ సెంటర్ నందు నిరసన చేపట్టడం జరిగింది కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ప్రవేశపెట్టిన బడ్జెట్ మొత్తం యాభై లక్షల అరవై వేల కోట్ల రూపాయలు అందులో వ్యవసాయం దాని అనుబంధంగా కేటాయించింది ఒక లక్ష డెబ్బై ఒక వేల కోట్ల రూపాయలు జీడిపిలో వ్యవసాయం వాటా పద్దెనిమిది శాతం బడ్జెట్లో వ్యవసాయానికి కేటాయించింది కేవలం రెండు ఐదు శాతం వాట ప్రకారం కనీసం పది శాతం నిధులు కేటాయించాలి ఐదు లక్షల కోట్ల రూపాయలు ఆయన కేటాయించాలి ముఖ్యమైన ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకం గత బడ్జెట్ లో పదిహేను వేల ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లలో కేటాయించారు ఈ బడ్జెట్ లో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు తగ్గించారు దీనివల్ల రైతులు పంట నష్టపరిహారం ఇచ్చే పరిస్థితిలో మాత్రం వీలు పడదు ఈ కార్యక్రమంలో చిరసాని కోటిరెడ్డి రైతు సంఘాల జిల్లా అధ్యక్షులు గంగపట్నం రమణయ్య తదితరులు రైతు సంఘాల నాయకులు కార్యకర్తలు పాల్గొని ఘనంగా కార్యక్రమం నిర్వహించి అనంతరం కలెక్టర్ కార్యాలయం చేసి అర్జీ సమర్పించుకోవడం జరిగింది అనంతరం మీడియాతో మాట్లాడారు అది ఏంటండి అంటే జనరంజం రండో అవుతుంది కదా సెంట్రల్ ఎంట్రన్ దగ్గర నుండి డౌన్ ఆర్చ్ నుండి ఎంట్రాల్ కొని ఆ కుమార్శూరు మంది హమైశూరు దగ్గర ఏ 8% రావాలి పోయింది అది మళ్ళా

పరిశీలిస్తే రైతాంగానికి వచ్చేది చాలా తక్కువ ఇట్లాంటి స్థితిలో మరి ప్రభుత్వం ఏం చేస్తుంది అర్థం కాకుండా గత నాలుగు సంవత్సరాల నుంచి రైతులు ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి మరి కష్ట నష్టాలకి బా బాధపడుతూ అనేక ఉద్యమాలు చేస్తూ రకరకాలుగా ఆందోళన చేస్తున్నారు అయినా కూడా ప్రభుత్వం పట్టించుకోకుండా నిమ్మక నీరెత్తినట్లుంది ఈ మధ్యకాలంలో గత డెబ్బై ఐదు రోజుల నుంచి సుజిత్ సింగ్ దళైవాల అనే ఆయన ఆమర నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాడు ఆయన్ని హాస్పిటలైజ్ చేసి అది నిర్మించుకునేటట్టు ప్రయత్నిస్తున్నారు కానీ మేము అడిగిన న్యాయమైన కోర్కల్ని ఎవరూ కూడా సమాధానం కూడా చెప్పలేదు ఈ బడ్జెట్ సమావేశాల్లో కూడా ఎంపీలు ఎవరు కూడా పెద్దగా రైతాంగాన్ని గురించి పట్టించుకున్న లేదు ఆ ఉద్దేశంతో ఈ నెల ఐదో తారీఖున అంటే ఇప్పుడు అన్ని చోట్ల జిల్లా హెడ్ క్వార్టర్స్ అన్ని చోట్ల కూడా ఈ విధంగా నిరసన తెలియజేసి తెలియజేయమని హైకమాండ్ నుంచి అంటే సెంట్రల్ కమిటీ అది స్టేట్ కమిటీల నుంచి మాకు ఉత్తమానం వచ్చింది దాని ప్రకారం ఇక్కడ ఈ రోజు మనం అందరూ కూడా కలుసుకున్నాం ఇప్పటికైనా ప్రభుత్వం రైతాంగాన్ని విడమర్చి రైతాంగానికి న్యాయం చేసే న్యాయమైన కోతికలు మేము అడుగుతుంది కూడా మద్దతు ధరకి సత్తం చేయమంటున్నాం ఎందుకంటే ఈ రోజున మన జిల్లాలో కోతలు ప్రారంభమైనాయి పంతొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలకి కనీస మద్దతు ధర ఉంటే పదహారు పదిహేను వేలకు వచ్చిస్తున్నారంటే స్టార్టింగ్లోనే అసలు మరి రైతాంగాన్ని ఏం చేయదలుచుకున్నారు ప్రభుత్వం కానీ అట్లాగే కొనుగోలుదారులు కానీ అసలు ఏమీ అర్థం కాకుండా ఉంది గత రెండు మూడు పంటల నుంచి క్రితం రెండు మూడు పంటలు కూడా మద్దతు ధర కంటే నాలుగు వేలు ఐదు వేలు ఎక్కువకి అమ్ముకోగలిగారు దాంతో చాలామంది ఆనందించారు రైతాంగం అంతా ఇప్పుడు అదే నాలుగైదు వేలు తగ్గించుకుంటున్నారు మరి దీనికి న్యాయం జరగటం లేదు ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ పట్టించుకోవటం లేదు దీని మీద ఈ కార్యక్రమం టేకప్ చేశాం ఇప్పుడు ఈ పది నిమిషాల తర్వాత ఆ కార్యక్రమం కూడా పూర్తి చేస్తాం అందరికీ నమస్కారం నా పేరు గంగపట్నం రమణయ్య రైతాంగం జిల్లా కార్యదర్శిని పార్లమెంట్లో ముఖ్యమంత్రి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ మీద మాట్లాడుతూనే ఉన్నారు చర్చ జరుగుతూ ఉంది ఇంకా బడ్జెట్ పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టకుండానే మన దేశంలో ఉండే మొత్తం మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా లేకపోతే అధికార పార్టీ నాయకులు ప్రజాప్రతినిధులు ఇంతకంటే బడ్జెట్ మనం ఊహించలేము ప్రపంచంలోనే అత్యు ఉత్తమైన బడ్జెట్ ఇది వ్యవసాయ రంగానికి పెద్ద పెట్టేసాము విద్యా విద్యానికి పెద్ద పెట్టేసాము ఆరోగ్యానికి పెద్ద అని చెప్పి అద్దరు కొట్టేసాయి నేను అడుగుతా ఉన్నా మన జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులు కూడా చాలా ఇంతకంటే బడ్జెట్ మనం ఊహించలేము ఇది కళ్ళు కూడా జరగదని చెప్పినారు అసలు నేను అడిగేది ఏంటంటే వ్యవసాయ రంగంకి మీరు ఎంత కేటాయించారు జీడిపిలో జీడిపిలో వ్యవసాయ రంగం వాటా ఎంత మన వ్యవసాయ రంగానికి లక్ష డెబ్బై రెండు వేల కోట్ల బడ్జెట్లో కేటాయించారు అది ఎంత శాతం రెండు పాయింట్ ఐదు శాతం మన జీడిపికి వ్యవసాయ రంగానికి వచ్చే ఆదాయం ఎంత పంతొమ్మిది శాతం పంతొమ్మిది శాతం ఆదాయం వచ్చే ఒక రంగానికి రెండు పాయింట్ ఐదు శాతం కేటాయింపులు ఈ భారతదేశంలో అసలు వ్యవసాయ దేశం ఇదని మర్చిపోయారు పార్లమెంట్లో చర్చ జరుగుతుంటే రైతులు భారతదేశంలో రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ నాలుగు సంవత్సరాలుగా యుద్ధం చేస్తూ ఉన్నారు ఇందులో వర్షం లేదు ఎండా లేదు మద్దతు ధర ప్రకటించండి అది చాలదు ఆ ప్రకటించిన మద్దతు ధరకి చట్టం చేయాలని చెప్పి కొంతెత్తి పోట్లాడుతూ ఉంటే పార్లమెంట్లో వ్యవసాయం గురించి వ్యవసాయాన్ని కేటాయించిన బడ్జెట్ గురించి ఒక్క మాట మాట్లాడే పార్లమెంట్ సభ్యులు లేదంటే మనం బాధపడాల్సిన విషయం అందుకని మీ మేము చెప్తా ఉన్నాం ఎరువు ఎరువులకి మీరు ఎంత సభ్యులు ఇచ్చారు ఈ బడ్జెట్లో ఇరవై ఆరు వేల కోట్లు తగ్గించారు ఇరవై ఆరు వేల కోట్లు తగ్గించారు పెంచలేమా ఎరువులకి ఎరువులకి ప్రతిరోజు రేట్లు పెంచుతా ఉన్నారు ఈ బడ్జెట్ లో ఏమైనా సబ్సిడీ పెంచుతారని చెప్పి ఎదురు చూస్తే ఇరవై ఆరు వేల కోట్లు కొద్దిసారి కంటే తగ్గించారు మరి వ్యవసాయం ఎలా చేయాలి రైతులు పెట్టుబడి సాయం ఏమైనా పెంచారా అది తగ్గించారు ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నారు దాదాపు నాలుగు లక్షల యాభై వేల మంది పది సంవత్సరాల్లో రైతులు అన్యాయంగా చేసుకున్నారు వ్యవసాయ ఈ రోజుకి వ్యవసాయ రంగం మీద యాభై ఐదు మంది ఆధారపడి గ్రామాల్లో ఉన్నారు మరి వ్యవసాయ రంగానికి నాకు అర్థం కాలేదు మేము చెప్తా ఉన్నాం ఈ రైతులు నాలుగైదు రాష్ట్రాల్లో ఈ రోజు చట్టం చేయించుకోవడం అయితే ఒకటైతే బడ్జెట్ కేటాయింపు అతి తక్కువ బడ్జెట్ కేటాయించడం ఒకటైతే అసలు పార్లమెంట్ లో చర్చ జరగలేదు అనేది ఒక కోపంగా ఉద్రిక్తంగా ఉంది ఈ రోజు అందుకే మా మాకు మా మిత్రులు గంట గంటకు ఫోన్ చేస్తాము రామణయ్య గారు మీరు ఏం చేస్తున్నారు ఎక్కడికి పోతున్నారు ఏంటి అని ఇక్కడ కాదు రైతులు అక్కడ ఉన్నారు ఈరోజు పరిస్థితి ఏ రోజు ఏ వస్తుందో దానికి కూడా ఈ నెల్లూరు జిల్లాలో రైతులు వెంటనే స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది నేను చెప్తున్నా ప్రధానమంత్రి ఫస్ యోజన పథకం ఒకటి ఇన్సూరెన్స్కి సంబంధించి ఏదైనా పంట నష్టపోతే మొత్తం పంట నష్టపరిహారం ఇవ్వాలా దానికి కూడా కేటాయింపులు లేవు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి